అందరికీ నమస్కారం. లక్ష్మీభారతి దువ్వాడండి. రోజా గారు ఏడుస్తుంటే భలే తమాషాగా ఉందండి చూడటానికి. అమ్మా తల్లి, మీలాంటి మహిళలు ఒక హీరోయిన్గా నువ్వు ఎదగడానికో లేకపోతే ఒక పొలిటీషియన్గా ఎదగడానికో ఎంతమందో క్వాలిటీ ఉన్న అపురూపమైన సమాజానికి ఉపయోగపడే వాళ్ళని ఎందరినో తొక్కేసి ఆ స్థాయికి వెళ్ళిపోతావు. వెళ్ళిన తర్వాత ఏమనుకుంటావు, వాపునేమో బలుపు అనుకుంటావు, తుమ్మితే రాలిపోయే ముక్కు ఒక ఇలాంటి పదవులని మీకు తెలీదు. ఎందుకంటే పార్టీ నీది కాదు, పక్క వాళ్ళ పార్టీల్లో నువ్వు చేరి నువ్వు నీ హల్చల్ చేసి నీవేదో కష్టపడుతున్నావని పాపం వాళ్ళు నమ్మి నీకేమో ఒక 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 స్థాయిని ఏర్పాటు చేస్తే నువ్వు పార్టీ కుసించిపోవడానికి, పార్టీలు భూస్థాపితం అయిపోవడానికి నీలాంటి వాళ్ళు పనిచేస్తారు. ఒక క్వాలిటీ ఉన్న వ్యక్తిని, పనికొచ్చే వ్యక్తిని తొక్కిస్తే ఎలా ఉంటుందంటే ఇలాగే ఉంటాయి. అది ఎప్పుడైతే అర్థం చేసుకుంటారో ఎవరైనా పొలిటికల్లో సస్టైన్ అవుతున్న వాళ్ళు, అప్పుడు లైఫ్ ఉంటుంది, లేకపోతే లైఫ్ ఉండదు. వంద మంది పనికి మనల్ని ఎంకరేజ్ చేసేది ఒక క్వాలిటీ ఉన్న వాళ్ళని తొక్కేయడానికి చాలా తేడా ఉంటుంది. అది అర్థం కాలేదు కాబట్టి వాళ్ళు అక్కడ కూర్చొని ఏడుస్తున్నారు.